Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి, ఓకేనా? సింకులు అయితే గిన్నెలు ఉన్నాయన్నమాట. ఈ గిన్నెలు అయితే మొత్తం అయితే తోమేస్తా. ఈరోజు మాది టిఫిన్ అయితే దోశ అనమాట. జలుబైంది బాగా. టిఫిన్ అయితే దోశ అయితే చేసిన, పల్లి చట్నీ చేసిన, తిన్నారు పిల్లలు, నేను కూడా తిన్నా. మా హస్బెండ్కి కూడా బాక్స్లో కట్టయితే ఇచ్చేసాను అనమాట. అమ్మ పెట్టనా? ఏం కావాలి మరి? టీవీ పెట్టినా ఏడవకు మరి. ఏదనమాట. ఇక వంట అయితే చేయాలి. ఏం కూర వండాలో ఏమో, కూరగాయలు అయితే ఏమైతే లేవు. ఇంకా అన్నం ఒకటి వండేస్తే అయిపోతుంది. బట్టలు కూడా వాషింగ్ మిషన్లో అయితే వేసేసిన, అవి అయితే అవుతూ ఉన్నాయి. ఎండ అయితే మస్తు కొడుతుంది, మస్తు వెళ్ళింది అనమాట. చూడండి బాగా కొడుతుంది ఎండ, మస్తు ఉడకపోతుంది ఇంట్లో కూడా. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఏం కర్రీస్ వండుకున్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకోకుండా చూడండి ఫ్రెండ్స్. నేను అయితే మరీ లాంగ్ లెంత్ వీడియో అయితే ఏం పెట్టట్లేదు, జస్ట్ ఒక ఏడు నిమిషాలు అంటే ఏడు నిమిషాల కంటే తక్కువనే, ఇక ఎక్కువనైతే ఉండదు కాబట్టి స్కిప్ చేయకోకుండా చూడండి, ఓకేనా? ఇంకా నా అయితే వాచ్ అవర్స్ కూడా మొత్తం తగ్గిపోయినాయి అనమాట. మీరు చూసిన ప్రతి ఒక్కరైతే ఒక లైక్ ఇవ్వడానికైతే కొంచెం ఒక లైక్ ఇవ్వడానికైతే ఏమైంది, ఒక లైక్ ఇవ్వడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్, ఓకేనా? చూస్తున్నారులే కానీ ఎవరైతే లైక్ అయితే చేయట్లేదు అనమాట, ఎందుకో ఏమో మరి. నేను మరీ లాంగ్ లెంత్ లెంత్ వీడియోస్ కూడా ఏమైతే పెట్టట్లేదు అనమాట. అమ్మా గిన్నెలు అయితే తోమేసిన చూడండి, కొన్ని ఉన్నాయి కదా, ఇవైతే తోమేసిన. ఇంకా బియ్యం అయితే కడిగేసి పెట్టుకుందాం అనేసి నాలుగు గ్లాసులు అయితే పోసిన అనమాట. ఇవైతే ఒక రెండు మూడు సార్లు కడిగి పెట్టేసుకుంటా. వాటర్ అయితే రావట్లేదు, మంచినీళ్ళు అయితే రావట్లేదు, నార్మల్ వాటర్ వస్తున్నాయి. బిందెలు అయితే ఉన్నాయి, అవి అయితే పోసి కడిగి రైస్ కుక్కర్లో అయితే పెట్టేస్తా. పోయిందా? పోతుంది.
ఓకేనా ఫ్రెండ్స్, ఇక బియ్యం అయితే కడిగి పెట్టేసి ఇక కర్రీ అయితే పప్పు వండుదాం అనుకుంటున్నా. ఏమో ఒకవేళ ఎట్లుంటుందో ఇక మా హస్బెండ్కి అయితే ఫోన్ చేసి అయితే అడుగుతా ఏం వండాలి ఏంటి అనేసి అడిగి ఇక కర్రీ అయితే వండేస్తా. ఓకేనా. పప్పు అయితే ఉడికింది ఫ్రెండ్స్, చెప్పినా కదా పప్పు వండుతా అనేసి. ఇక పప్పు అయితే ఉడికింది అనమాట. ఇందులో కారం ఉప్పు కూడా వేసేసుకున్నా, టమాటాలు కూడా వేసిన. ఇక చింతపండు అయితే పోస్తాను ఇలా. ఇక అది చింతపండు అయితే నానబెట్టి అయితే పెట్టేసుకున్నాను అనమాట. వాటర్ ఏమో రావట్లేదు, మంచినీళ్ళు బిందెలో ఉన్నాయి కొన్ని, ఇక అవైతే పోసి అయితే చారు అయితే పెడుతున్నా. ఇంకా పప్పు చారు అయితే ఇక అయిందనమాట. ఇదంటే ఇది కొద్దిసేపు మరగనివ్వాలి కదా, మరీ చిక్కగా చేస్తే మంచిగా ఉండట్లేదు అనేసి ఊరికే చిక్కగా చేస్తే బాగుండదు కదా అనేసి కొంచెం కొంచెం వాటర్ వాటర్ చేసిన అనమాట. ఎప్పుడు చిక్కగానే చేస్తాను పప్పు అనేసి ఇలానైతే చేసిన. చిక్కగా చేస్తే ఏంటంటే అన్నంలో కలిపినప్పుడు అన్నం మొత్తం గట్టిగా అయిపోతుంది, పిల్లలకు తినిపించే లోపల అది గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకని కొంచెం చా చారు లాగానైతే చేసిన. ఇది మరిగినాక తాలింపు అయితే పెట్టేసుకుంటా. చూడండి పప్పు ఎట్లా పొంగిందో, మొత్తం పొంగిందనమాట. వాటర్ ఎక్కువైనా ఏమో ఇక పొంగిపోయింది పప్పు అయితే. పప్పు అయితే మరిగిందనమాట. చూడండి ఎట్లా మసులుతుందో. ఇదైతే తాలింపు అయితే పెట్టేసుకుంటా నేను. ఇక తాలింపు అయితే పెట్టేసుకుంటున్నా. ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు మా చెట్టుకి కొంచెమే ఉందనమాట, తెంపట్లేదు నేను. ఇక ఇగురు వచ్చిందిలే కానీ తెంపట్లేదు అనమాట తెంపట్లేదు అనమాట. పప్పు అయితే తాలింపు అయితే పెట్టేసిన. మా ముగ్గురికే కాబట్టి చిన్న దాంట్లోనైతే పెట్టేసుకున్నాను అనమాట. పిల్లలు ఎంత తింటారో కొంచెం తింటారు కాబట్టి సరిపోతుంది మాకు పప్పు. ఇది వచ్చేసి అన్నం, అన్నం అయితే అయిపోయింది, ఉడికింది. పిల్లలకైతే తినిపించాలి. పాప ఏమో పడుకున్నది, బాబు ఏమో టీవీ చూస్తూ ఉన్నాడు. ఈరోజు స్కూల్ లేదనమాట, ఎస్ఎఫ్ఐ వాళ్ళు బంద్ చేసిరంట ఆయనకు కూడా స్కూలు. పాప అయితే పడుకుంది. బయట చూడండి బట్టలు అయితే అట్లా ఎండేసిన అనమాట.
గాలి అయితే మంచిగానే తోలుతుంది బయట, పర్లేదు బాగానే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరైతే ఒక లైక్ ఇవ్వడానికైతే ప్రయత్నించండి. ఓకేనా, ఉంటానండి, బాయ్ బాయ్.